Breaking news. ఇటీవల జరిగిన brs సమావేశంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఎంఓయూల విషయంలో ఆయన కుదుర్చుకున్న లెక్కలన్నట్టి కేవలం డొల్లా లెక్కలు అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతేకాకుండా తెలంగాణలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి మార్క్ రాజకీయం కాకుండా చంద్రబాబు నాయుడు గారి మార్కు రాజకీయమే ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు. అంటే తెలంగాణలోని నీళ్లను దోచుకోవడంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి చేతిస్తున్నారు, వారికి సంబంధించి అన్ని హక్కులను వారికి దారాదత్తం చేస్తున్నారని చెప్పేసి ఇటీవల మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే ఇంతవరకు tdp కి సంబంధించిన ఏ ఎమ్మెల్యేలు ఏ మంత్రులు కూడా కేసీఆర్పై మాట్లాడలేదు. కానీ తాజాగా మడకశిర TDP MLA MS Raju అయితే కేసీఆర్పై మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారు ఏం తాగొచ్చి మాట్లాడారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. cm chandrababu నాయుడు గారి దగ్గర ఓనమాలు నేర్చుకున్న ఎంతోమంది మంత్రులు ఎమ్మెల్యేల తరహాలోనే కేసీఆర్ కూడా ఆయన దగ్గర ఓనమాలు నేర్చుకున్నారని చెప్పేసి ఆయన అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి MS Raju గారు ఏం మాట్లాడుతున్నారో Volga Times స్క్రీన్పై చూడొచ్చు.
ముఖ్యమంత్రి అయినా, తెలంగాణలో స్పీకర్లైనా, డిప్యూటీ స్పీకర్లైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా 90% మంది తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే, చంద్రబాబు నాయుడు గారి దగ్గర క్లాసులు తీసుకున్న వాళ్ళే. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఓనమాలు నేర్చుకొని రాజకీయాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారినే మాట్లాడేటువంటి పరిస్థితుల్లోకి రావడం, దాన్ని ఏమంటారంటే పల్లెటూరి భాషల్లో కృతజ్ఞత లేనిటువంటి వాళ్ళని ఆయన తిట్టడానికి నాకు మాటలు కూడా రాలే. పద్ధతి మార్చుకోవాలి. పాపం ఏ బ్రాండ్ దాగొచ్చినాడో, ఫామ్ హౌస్ లో రోజు ఉండి ఏం దాగొచ్చినాడో, మొన్న దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రజలకి మొహం చూపించుకోలేక అతనికి అతను దేశ నేతగా భావించుకొని పాపం ఈ రోజు ఇంకా గ్రామ స్థాయిలో కూడా సర్పంచులు ఓడిపోయేటప్పటికి మతి భ్రమించి ఇంకా ఉండే ఉనికి కూడా కోల్పోతామని చెప్పి కేటీఆర్ లాంటి అసమర్థుని నమ్ముకుంటే పార్టీ మునిగిపోతుందని తెలిసి బాధల్లో నుంచి వచ్చి మందు దాగొచ్చి మాట్లాడినటువంటి కేసీఆర్ ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి అయినా తెలంగాణలో స్పీకర్.
brs అధినేత cm chandrababu నాయుడు గారిపై మాట్లాడిన మాటలకు మొదటిసారిగా TDP ఎమ్మెల్యే నుంచి అయితే కౌంటర్ వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు TDP ఎమ్మెల్యేలు ఎవరు కేసీఆర్పై మాట్లాడలేదు, కానీ ఇప్పుడైతే మాట్లాడారు. ఇక మీదట కూడా ఖచ్చితంగా TDP ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. అయితే ఇటీవల జరిగిన బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో భాగంగా కేసీఆర్ గారు మాట్లాడుతూ cm chandrababu Naidu గారి ప్రస్తావన 2-3 సార్లు తీసుకొచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా cm chandrababu Naidu తెలంగాణకు ఎంతో అన్యాయం చేశారన్నట్లు ఆయన మాట్లాడారు. అంతేకాకుండా ఇప్పుడు గురు శిష్యుల బంధంగా ఏర్పడిన ఇటు కాంగ్రెస్ పార్టీ అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు, అటు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కుమ్మక్కై తెలంగాణ రాష్ట్రాన్ని తెరల చేస్తున్నారన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఇటీవల జరిగిన విశాఖపట్నంలో ఏఐసిసి సదస్సుల్లో భాగంగా 1,00,000 కోట్లకు సంబంధించిన ఎంఓయూలు కుదుర్చుకున్నారు అని చెప్పేసి ఆయన పెద్దగా ప్రగల్భాలు పలికారు. కానీ తీరా ఎంఓయూలను చూస్తే ఎంఓయూల పైన ఆ సంతకాలు స్టార్ హోటల్ల వంట వాళ్ళు సంతకాలు పెట్టినట్టుగా ఆయన దాన్ని అయితే ఎద్దేవా చేస్తూ మాట్లాడారు. మొత్తం మీద ఇలాంటి అంటే లేనిది ఉన్నదన్నట్టు, ఏదో ఆకాశం బద్దలవుతున్నట్టు, అంటే అరచేతిలోనే ఆకాశాన్ని చూపించడం అనేది cm chandrababu Naidu గారి దగ్గర సీఎం రేవంత్ రెడ్డి గారు నేర్చుకున్నారు అనేది ఆయన మాటల్లోనే ఆంతర్యంగా చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి సీఎం చంద్రబాబు నాయుడే ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారని చెప్పేసి అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే మాట్లాడారు. మొత్తం మీద కేసీఆర్ గారి మాటల పట్ల ఇప్పుడు tdp నుంచి మొదటిసారిగా కౌంటర్ అయితే ఎదురైంది. అయితే ముఖ్యంగా అంటే brs పార్టీ క్షేత్రస్థాయిలో ఉనికిని కోల్పోతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మంచి విజయాలు సాధించలేదు. ఇక brs పార్టీ ఉనికినే కష్టమవుతున్న తరుణంలో ఏదో ఒక సెంటిమెంట్ను మరొకసారి రగిలించాలి, మరొకసారి తెలంగాణ సెంటిమెంట్ని తీసుకురావాలి అన్న నేపథ్యంలోనే కేసీఆర్ ఈ విధంగా వ్యూహాత్మకంగా చంద్రబాబు నాయుడు గారి పేరును తీసుకురావడం, మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ ప్రజలకు బూచిగా చూపించి రాజకీయ పబ్బం గడుపుకోవాలని అనుకోవడంలో ఆ కేసీఆర్ గారు అదే అలా అనుకోనే కేసీఆర్ గారు cm chandrababu Naidu గారి ప్రస్తావనను తీసుకొచ్చారు అని చెప్పేసి TDP MLA MS Raju గారు అయితే చెప్తా ఉన్నారు. అయితే దీనిపైన ఇప్పటి వరకు tdp కానీ అటు ఆంధ్ర నుంచి కానీ అంటే ఏపీ మంత్రులు కానీ ఏపీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పెద్దగా స్పందించలేదు. కానీ ఇక మీదట ఖచ్చితంగా స్పందించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇక వారు స్పందిస్తే ఖచ్చితంగా brs పార్టీ శ్రేణులు కూడా స్పందించే అవకాశం ఉంటుంది. ఒకవేళ వారు ఇద్దరు స్పందిస్తే కనుక మొత్తం మీద తెలంగాణలో మరొకసారి ఆంధ్ర వర్సెస్ తెలంగాణ అనే సెంటిమెంట్ను తీసుకొచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా brs పార్టీ క్యాష్ చేసుకోవాలని చూస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ చేస్తారా లేదంటే దీన్ని పొడిగిస్తారా అనే దానిపైన ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది.